ఈరోజు విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు అందరూ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎస్సీ వర్గీకరణ నిమిత్తం ప్రస్తుత గవర్నమెంట్ అయినటువంటి ప్రస్తుత గవర్నమెంట్ వన్ మ్యాన్ కమిషన్కి వేసింది. ఆ కమిషన్కి మా రెల్లి కుంభ కులస్తులందరూ వచ్చి ఆ కమిషన్కి మా యొక్క విన్నపాలు విన్నపించుకోవడానికి వచ్చాము. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు క్లాసిఫికేషన్ జరిగేటప్పుడు, క్లాసిఫికేషన్ వచ్చేటప్పుడు, క్లాసిఫికేషన్ అయ్యేటప్పుడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు కొంతమందికి ఉపాధి ఉపాధి కానీ విద్యా రంగాల్లో కానీ మంచి అవకాశాలు కలిగింది. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉంది, అలాగే న్యాయం జరిగింది. ప్రస్తుతం కూడా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా యొక్క కులం గురించి తెలిసిన వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మా రెల్లు కులస్తులు కోరుకుంటూ, లాస్ట్ టైం వన్ పర్సెంట్ ఇచ్చారు. వన్ పర్సెంట్ ఏమాత్రం మాకు అన్యాయం జరిగింది సార్. ఈ ఉత్తరాంధ్రలోని రెల్లీలు ఎక్కువ మంది ఉన్నారు, మాదిగ సోదరులతో పాటు ఈక్వల్గా ఉన్నాం కాబట్టి మాకు ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలని మీడియా సోదరుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు విద్య కానీ రాజకీయ రంగాల్లో కానీ మరి ఇతర ఇతర రంగాల్లో కానీ చాలా అన్యాయం జరిగింది. మీరు ఎక్కడ చూసినా మాల మాదిగ సోదరులు తప్ప రెల్లీలకి ఎటువంటి న్యాయం జరగకుండా ఉన్నది. దయచేసి మా ఎస్సీ కమిషన్ ద్వారాగా ఇప్పుడు ఉన్న వన్ మ్యాన్ కమిషన్కి మా వినతిపూర్వకంగా తెలియజేసుకుంటాం. ఇక మీదటనే ఈ గవర్నమెంట్ ద్వారాగా మాకు న్యాయం జరుగుతుందని కోరుకు కోరుకుంటూ మాకు ఫైవ్ పర్సెంట్ reservation కావాలని కోరుకుంటున్నాం సార్. మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలండి. నా పేరు ఎర్రంశెట్టి పాపారావు, రెల్లి హక్కుల reservation పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా మాట్లాడుతున్నాం. ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టును అనుసరించి ఏదైతే బలుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే దిశగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో, ఈ అలాగే ఎస్సీలో అన్ని రంగాలలో వెనుకబడిన రెల్లి కులస్తులకు అన్ని రంగాల్లో అన్యాయమే జరుగుతూ వస్తుంది. రిజర్వేషన్లో కానీ, రాజకీయ ప్రాతినిధ్యంలో కానీ, విద్యా ఉపాధి సంక్షేమ రంగాలలో కానీ రెల్లీలకు ఎటువంటి ప్రాతినిధ్యం లేదనేది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. అలాగే రెల్లీలకు ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టం జరగకుండా ఉండాలంటే ఈ కమిషన్ ద్వారా అయినా రెల్లీలకు ఫైవ్ పర్సెంట్ పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడైనా ఈ వర్గీకరణ కమిషన్ ద్వారా అయినా రెల్లీలకు సామాజిక సమన్యాయం జరిగి రెల్లీలకు అన్ని రంగాల్లో కూడా న్యాయం జరిగే దిశగా ఉండాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, కమిషన్ కోరుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మాకు స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఈనాటి వరకు కూడా మాకు ఎటువంటి ప్రాతినిధ్యం లేదు. కాబట్టి ఇప్పటికైనా మాకు ఈ కమిషన్ ద్వారా అయినా న్యాయం జరగాలని చెప్పేసి ఈరోజు మేము రెల్లి హక్కుల reservation పోరాట సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు విశాఖపట్నం కలెక్టరేట్కి రాజీవ్ రంజన్ మిశ్రా ఐఏఎస్ గారు వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇతన్ని SC Categorization మీద అపాయింట్ చేసిన కమిషన్, ఏకసభ్య కమిషన్. సో మేము విశాఖపట్నంలో భీమసేన welfare association registered body members మేము మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం.
ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది. షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్ని కేటగరైజ్ చేయొచ్చు, వాళ్ళు హోమోజీనియస్ కాదని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అలాగే షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్కి క్రిమిలేయర్ కూడా వర్తించవచ్చు అని ఇచ్చింది. ఈ క్రిమిలేయరు అనేది కానీ కేటగరైజేషన్ అనేది కూడా ఈ three forty one three forty two ఆర్టికల్లో ఎక్కడా లేదు రాజ్యాంగంలో. ఇన్ కేస్ దీన్ని ఏమైనా మాడిఫై చేద్దామంటే ఒక పార్లమెంట్కి అధికారం ఉంది. షెడ్యూల్ క్యాస్ట్ సమూహాలు కానీ సముదాయాలు కానీ గ్రూపులు కానీ ఏ అన్నా యాడ్ చేయాలన్నా డిలీట్ చేయాలన్నా దానికి మార్పులు చేర్పులు చేయాలంటే ఒక పార్లమెంట్కి అధికారం ఉంది, కానీ సుప్రీంకోర్టు కూడా అధికారం లేదు. పార్లమెంట్లో ఎలాగా చేయాలంటే త్రీ ఫోర్త్ మెజార్టీతో దాన్ని మార్చాలి, ఉన్న రాష్ట్రాల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాన్ని యాక్సెప్ట్ చేయాలి, అప్పుడు మాత్రం ఇంప్లిమెంట్ అవుద్ది. సో మా భీమసేన వార్ ఏమంటుందంటే ఇది అప్రజాస్వామికము, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి డెసిషను. కాబట్టి మేము కమిషన్కి ఏం చెప్పామంటే మేము వర్గీకరణకి వ్యతిరేకం, మేము వర్గీకరణకి వ్యతిరేకము. ఎందుకు వ్యతిరేకం అంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు తెలంగాణ ఎలక్షన్లో వచ్చి మా యాభై తొమ్మిది కులాల్లో ఒక కుల పెద్దను పిలిచి స్టేజ్ మీద కూర్చొని మేము వర్గీకరణ చేస్తామని ఆ రోజు ఒక సభకైనా ప్రామిస్ చేశాడు. చేసిన విధంగానే ఈ వర్గీకరణ వచ్చింది. ఈ వచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ ప్రేరేపిత తీర్పు అని మేము భావిస్తున్నాం. కాబట్టి ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డెసిషన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే మేమేం కోరుకుంటున్నామంటే మాకు ఎన్నో బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, అవి ఏం ఫిల్ చేయట్లేదు. బ్యాక్లాగ్ అనే పదం ఈ పది సంవత్సరాల నుంచి ఎక్కడ వినబడలేదు. అలాగే మా యొక్క మా యొక్క తీర్పుని పక్కన పెట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ రాజ్యాంగ తీర్పుని మనం చూసుకొని ఈ రాజ్యాంగం చేయాల్సినటువంటి కార్యక్రమాలని మనం ఏమిస్తుందో రాజ్యాంగం అనేది three forty one three forty two ఆర్టికల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నాం. వర్గీకరణ పక్కన పెట్టమంటున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేస్తే కనుక ఎంపిరికల్ డేటా ఉంటేనే చేయమంటున్నాం. ఎంపిరికల్ డేటా అంటే జనాభా లెక్కలు. ఈ యాభై తొమ్మిది కులాలు ఎన్ని ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా ఒక తరం ఉద్యోగం చేసిందా లేదా, వాళ్ళ పిల్లలు టౌన్లో చదువుతున్నారా అంటే కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారా, గవర్నమెంట్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నారా అనేది కూడా ఇంపార్టెంటే. ఇవన్నీ కన్సిడర్ చేస్తేనే మనకి ఎంపరికల్ డేటా వస్తుంది. దాని అనుగుణంగా ఈ యాభై తొమ్మిది కులాల్లో అస్సలు ఈ రోజు వరకు స్కూల్ మొహం చూడనోడు, ఉద్యోగం మొహం చూడనోడు, కార్పొరేషన్ నుంచి లోన్లు మొహం చూడని వాళ్ళని గుర్తించమని సమన్వయం చేయమని చేస్తున్నాం. మరియు మేము ఈ వర్గీకరణని ఖండిస్తున్నాం. జై భీమ్. Thank you.
Ravi Siddhartha వ్యవస్థాపక అధ్యక్షులు భీమసేన. భారతదేశంలో అంతర్గత కులాలు, చిన్న కులాలు, దిగువ కులాల మధ్య ఎప్పుడు కూడా విభేదం ఉండడమే ఈ దేశం యొక్క స్ట్రాటజీ. ఆధిపత్య కులాలు తక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళు అన్ని వనరుల్లో వాళ్ళ చేతిలో ఉండడానికి గల ప్రధానమైన కారణం వాళ్ళు ఐక్యంగా ఉంటారు. కింద ఉన్నటువంటి కులాలు వాళ్ళ వాళ్ళు కొట్టుకు చేస్తూ ఉంటారు. అది అనాథగా జరుగుతుంది. అదే భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి దిగువ కులాలందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేరు మీద ఐక్యంగా ముందుకు సాగే ఈ క్రమంలో వాళ్ళ అభివృద్ధి పదం కనిపిస్తున్నటువంటి ఈ సమయాల్లో గత ముప్పై సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కింద ఉన్నటువంటి ఎస్సీ కులాల మధ్య వర్గీకరణ, ఎస్సీ కులాల మధ్య వర్గీకరణ అనేటువంటి నినాదంతో ఒక కమ్యూనిటీ రావడం అది మళ్ళీ వాళ్ళ అనైక్యతకి దారితీసింది. అనుకోకుండా ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఒక అశాస్త్రీయంగా ఇంప్లిమెంట్ అయింది. అది అశాస్త్రీయంగా జరిగిందని గౌరవ సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా, తెలంగాణగా ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది. అక్కడితో మళ్ళీ ఈ సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్నాం. మళ్ళీ మొదలుకొచ్చింది. గౌరవ సుప్రీంకోర్టు ఏమందంటే పార్లమెంటు ఏదైనా కులాన్ని చేర్చుకోవడం కానీ తీసేయడం కానీ చేయొచ్చు, కానీ రాష్ట్రాలు వాటి అభిష్టం మేరకు ఆ కులాల మధ్య సరైనటువంటి అభివృద్ధి లేకపోతే ఉపవర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. ఆ చేసుకోవచ్చు అనే క్రమంలో ఏం చెప్పిందంటే, చేసుకునే ముందు మీరు ఎప్పుడో పాత లెక్కలు పట్టుకొని చేయడానికి వీల్లేదు, లేటెస్ట్ కులగణన జరిపి ఆ తర్వాత అక్కడ ఆర్థిక సామాజిక విద్యాపరమైనటువంటి విషయాల మీద పూర్తి రీసెర్చ్ జరిపిన తర్వాత ఎవరికైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగినటువంటి కులాలకి ఉపవర్గీకరణ చేసుకోవచ్చు, కానీ దానికన్నా ముందు కులగణన జరపాలని చెప్పింది. దానికి అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒకవేళ క్లాసిఫికేషన్ చేయాలనుకుంటే సమస్య ఇక్కడే పుట్టింది కాబట్టి క్లాసిఫికేషన్ చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అనే అంశం మీద ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా వారికి కమిషన్ వేసింది. ఇది మూడు రోజులుగా శ్రీకాకుళం, విజయనగరం, ఈరోజు విశాఖపట్నం రావడం జరిగింది. వారికి ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్లు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజలందరూ సమైక్యంగా ఉన్న కోరుకున్నటువంటి అభ్యుదయవాదులు అందరూ కూడా వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జిల్లాల వారీగా ఉపవర్గీకరణ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు జిల్లాల వారీగా ఏ ఉపకులం ఎంతమంది ఉన్నారో అన్నది లెక్కలు తేల్చకుండా క్లాసిఫికేషన్ పాత పద్ధతిలో అశాస్త్రీయ పద్ధతిలో జరిపినట్లుగానైతే మళ్ళీ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళేసరికి ఇది ఆగిపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మీరు జిల్లాల వారీగా ఉపవర్గీకరణ చేస్తామనుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది కులాల్లో నలభై ఒక్క కులాలు కనీసం డిగ్రీ చదివిన కుర్రాలు కూడా లేరు. పదమూడు కులాలు పద్నాలుగు కులాలు మాత్రమే ఆ reservation ఫలాలు అందుకున్నాయి. మరి వాళ్ళ సంగతి ఏంటి? విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో రెల్లి పైడి కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు వన్ పర్సెంట్ కంటే ఎక్కువ శాఖగా ఉన్నారు. మరి ఆ లెక్కలు తేల్చకుండా ముందున్నటువంటి ఏబిసిడి పద్ధతి మీద మామూలుగా పాత పద్ధతులుగా వెళ్ళిపోతే సుప్రీంకోర్టు మళ్ళీ కొట్టివేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేము మేము మా తరపున ఏం డిమాండ్ చేసామంటే ప్రభుత్వం సబ్ క్లాసిఫికేషన్ చేయాలనుకునే ముందు లేటెస్ట్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కులగణన జరపాలి. ఆ జరిపిన దాంట్లో ప్రస్తుత ఆర్థిక సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో వాటి బేరే చేసుకుని తమిళనాడుని పంజాబ్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఉన్నటువంటి reservation శాతానికి మూడు శాతం ఐదు శాతం reservation శాతం పెంచి ఎవరైతే reservation హక్కులకు దూరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక ప్యాకేజీ కింద ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పెరిగినటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకొని మాకు పదిహేను శాతం కాదు ఇరవై శాతం reservation పెంచి ఆ పెంచినటువంటి ఐదు శాతం ప్రత్యేక ప్యాకేజీగా ప్రకటించి ఆ ఎవరైతే reservation ఫలాలకు దూరంగా ఉన్నటువంటి నలభై ఒక్క కులాలకి ఆ పెంచినటువంటి శాతాన్ని పెంచిన నాడు సమగ్రమైన శాస్త్రీయమైనటువంటి పరిశోధన దిశగా ముందుకు సాగి ఇది సఫలీకృతం అవుతుంది. కాబట్టి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
విశాఖపట్నం సిటీ, విశాఖ.
అవన్నీ చేస్తే హీట్ ఎక్కుతా లేకపోతే. ప్రియమైన మిత్రులారా, నా ప్రియాతి ప్రియమైన పాత్రికేయ పాత్రికేయులారా, అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. నా జై భీములు. ఈరోజు ముఖ్య విషయం ఏమనగానే, మేము కొన్ని సంవత్సరాల నుండి వర్గీకరణ కావాలి కావాలి అంటున్నాం. ఆ తరుణం ఇప్పుడు ఆసన్నమైనది. ఎందుకంటే మా జాతికి వర్గీకరణ చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. ఎందుకంటే మరి ఎస్సీ అనగానే ఢిల్లీకి ఎవ్వరు గుర్తించట్లేదు, మాలా మాతికే రెల్లి వాడికి ఎవ్వరు గుర్తించలే. రెల్లి వాడు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, చదువు విషయంలో అన్నింటిలో వెనుకబడి ఉన్నారు. వెనుకబడి ఉండాలంటే మేము బాగుపడాలంటే ఎప్పుడు బాగుపడాలి? మా యొక్క సమాజంలో ఎవరు గుర్తించరా? అది గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా వెళ్ళాలి. ఇది అదే దేనికైనా చట్టం అవ్వాలి. చట్టం అవ్వాలంటే మనకి వర్గీకరణ అవ్వాలి. ఆ వర్గీకరణ అయ్యిందనుకో మేము అప్పుడు మేము కొద్దిగా బాధపడతాం, మేము మేము ఎక్కువ అభివృద్ధి చెందుతాం. ఆ అభివృద్ధి చెందాలనే మాకు ఫైవ్ పర్సెంట్ కావాలని మేము కోరుతున్నాం గవర్నమెంట్కి. ప్రియమైన మనం ఇప్పుడే మన కమిషనర్ గారిని కలిసాం, వన్ మ్యాన్ కమిషనర్ మనం కలిసాం. కలిసిన తర్వాత అతను కూడా మా బాధలు అన్నీ మేము తెలియపరిచాం. అతను కూడా చాలా సంతోషించారు. మీకు తప్పకుండా మంచి చేయి చేయిస్తానని హామీ ఇచ్చారు మాకు, చేశారు మాకు. అయితే మా స్థితిగతులు అన్నీ కూడా అతను తెలియపరిచాం. తర్వాత మా యొక్క స్థితిగతుల యొక్క మా యొక్క వ్యాపారం చేసి అది వాళ్ళకి ఫోటోలు కూడా చూపించాం. మా మా ఎడ్యుకేషన్లో చాలా వెనుకబడి, అన్నింటిలో మేము వెనుకబడి, ఉద్యోగాల్లో కూడా వెనుకబడి ఉన్నాం. అందుకు మాకు కొద్దిగా అభివృద్ధి చేయాలని మేము ప్రార్థించ చేసుకున్నాం. అతను కూడా ఓకే అన్నారు. తప్పకుండా మీకు ఫేవరెట్ చేస్తున్నాం. దయచేసి ఈ యొక్క సహకారం మీరు కూడా మాకు గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ తెలియాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మన విలేకరులు విలేకరులు మన బాడీ శరీరానికి వెన్నుపు వెన్నుపూస ఎలాంటిదో అలా విలేకరులు అటువంటి మా యొక్క ప్రాబ్లం అక్కడ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చేయాలంటే మీరే మాకు మీడియా అనమాట. దయచేసి మీరు మాకు సహకరిస్తే మేము తప్పకుండా సక్సెస్ అవుతామని నా కోరిక. నా పేరు ఎస్ కళ్యాణ్ మోహన్, నేను రిటైర్డ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.